హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channelకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచి టాపిక్ గురించి, అంటే అవసరమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అయితే ఎవరైనా అంటే మనకు దగ్గర వాళ్ళు చనిపోతే వారికి సంబంధించినటువంటి వస్తువులు వాడకూడదు. అంటే వారు వాడినటువంటి బట్టలు, ఆభరణాలు ఇత్యాది ఇవన్నీ కూడా అసలు వాడితే మహా అరిష్టం. అదేవిధంగా పెద్దవాళ్ళ ఫోటోలు కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. ఆ ఫోటోలు ఉండడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అవి తీసి ప్రవహించే నీళ్ళలో వేయాలని చెప్పేసి ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్తున్నారు. ఈ అనవసరమైనటువంటి అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. అదేవిధంగా ఎవరైనా ముత్తైదువగా మహిళ స్వర్గస్థులైనట్లయితే వారి పేరు మీద మన వారి పెద్ద కర్మ రోజున కుంకుమ వారి గుర్తుకు కానీ కుంకుమకాయలు కానీ ఏదైనా వస్తువులు ఆమె గుర్తుకు కానీ ముత్తైదుగా చనిపోయినందుకు గాను ముత్తైదువులకు పంచిపెడుతుంటారు. వాటిని తీసుకోవడానికి కూడా చాలామంది భయపడుతుంటారు. ఇట్లాంటి భయాల గురించి ఈ రోజున మనం మాట్లాడుకుందాం. నిజం చెప్పాలంటే మన పెద్దలు చనిపోయిన తర్వాత మన ఇంట్లో పెద్ద కర్మ చేస్తాం. మామూలు భాషలో చెప్పాలంటే దినాలు చేస్తాం. ఆ తర్వాత నెల నెల మాసికాలు చేస్తాం. తర్వాత సంవత్సరం సంవత్సరం తద్దినాలు, తిథి కార్యక్రమము, శ్రాద్ధము అంటారు, తద్దినాలు అంటారు. ఈ విధంగా మనము సంవత్సరం సంవత్సరం చేస్తుంటాం. చనిపోయినప్పుడు 10 రోజులకు చేసినటువంటిది ఆ తర్వాత వాళ్ళు వేరు వేరే లోకాలకు వెళ్తుంటారు కనుక ఆ లోకాలలో మొదటగా నెల రోజులకు ఒక్క రోజు వస్తుంది కనుక వాళ్ళకి ఒక్క రోజు, మనకు నెల రోజుల కాలం పడుతుంది కనుక ఆ నెల రోజులకు మాసికము అని చెప్పేసి ఆ విధంగా మనం మాసికాలు పెట్టుకుంటూ పోయి సంవత్సరీకానికి అంటే ఒక సంవత్సరానికి సంవత్సరీకం చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం చేస్తుంటాం. అప్పుడు వాళ్ళ ఒక్క రోజు మనకు సంవత్సర కాలం అవుతుంది. కనుక మనమే వాళ్ళను అంటే వాళ్ళ ఆత్మలను పిలిచి మరీ మనం కార్యక్రమాలు చేస్తుంటాం. అట్లాంటిది వాళ్ళ ఫోటోలు ఉంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అంటే ఎంత తప్పుడు ప్రచారం అది. ఎందుకంటే ఎవరైనా పెద్దవాళ్ళు వారు బ్రతుకున్నప్పుడైనా చనిపోయినప్పుడైనా ఏ రకంగానైనా కూడా వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంతానము, వాళ్ళ వంశము బాగుండాలని కోరుకుంటారు. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. కనుక ఇంట్లో ఫోటోలు ఉంటే ఎట్లాంటి దోషం లేదు. చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఉంటే ఎట్లాంటి దోషం లేదు. దాన్ని ఎవరు నమ్మకండి. ఏది ఫోటోలు ఉంటే దోషం వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఎందుకు వస్తుందండి? ఇంకా మన వాళ్ళ ఫోటోలు మనం అప్పుడప్పుడు చూసుకుంటే మనము జ్ఞాపకాలు, వాళ్ళతో పంచుకున్నటువంటి జ్ఞాపకాలను రీకలెక్ట్ చేసుకుంటాము, హ్యాపీగా ఉంటుంది మనకు. వాళ్ళకి ఏమైనా శత్రుత్వం ఏమైనా కనుక్కుంటే ఆ శత్రుత్వం బయటకు వస్తుంది, అంతే తప్ప మన వాళ్ళు అంటే మన అమ్మనో నాన్ననో ఇట్లా అమ్మమ్మనో నానమ్మనో ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ ఫోటో చూస్తే మనకు వాళ్ళతోటి గడిపినటువంటి మంచి మూమెంట్స్ అనేటివి గుర్తొస్తాయి. కనుక అందుకోసమే కదా మనం జ్ఞాపకాలుగానే వాళ్ళని పెట్టుకుంటాం. కనుక ఇంట్లో చనిపోయిన వారి మనం పెద్దల ఫోటోలు కనుక పెట్టుకున్నట్లయితే ఎట్లాంటి దోషాలు లేవు, బేషుగ్గా పెట్టుకోవచ్చు, చాలా సంతోషంగా పెట్టుకోవచ్చు. ఇక రెండో విషయానికి వస్తే ముత్తైదువగా చనిపోయినటువంటి వారి కర్మ సమయంలో మహిళలకు పనికొచ్చే అంటే ముత్తైదువులకు పనికొచ్చే వస్తువులు వారి పేరు మీద దానం ఇస్తుంటారు. అవి దానం తీసుకోవచ్చా వద్దా అన్నటువంటి విషయం మీద కూడా చాలామంది మహిళలకు ఉన్నటువంటి అనుమానాల గురించి చెప్తున్నా. ఎట్లాంటి అనుమానం లేకుండా తీసుకోండి. అది ముత్తైదువకు మాత్రమే పొందేటువంటి వరం అది. కనుక ఆమె ముత్తైదు చావు అనేది కూడా హిందూ సాంప్రదాయంలో ఒక ముత్తైదువుగా అంటే భర్త బ్రతికున్నప్పుడు చనిపోవడం, పసుపు కుంకాలతో చనిపోవడం అనేటువంటిది అది ఒక వరంగా భావిస్తారు. సో అట్లాంటి వరము ఈ తీసుకున్న మహిళలకు కూడా అందాలి. పసుపు కుంకుమలతోటే వారు స్వర్గస్థులు చనిపోయినప్పుడు, వెంటనే చనిపోవడం అని కాదు, చనిపోయినప్పుడే పసుపు కుంకుమలతోటి ముత్తైదువుగా వారు పుణ్యలోకాలకు వెళ్ళినటువంటి ఆశీర్వాదనం, ఆశీర్వచనము దాని ద్వారా అందుతుంది ఆ పెద్దల ద్వారా అన్న ఉద్దేశంతో ఇవి ఏర్పాటు చేసింది. తర్వాత ఈ ఇవాళ కాలంలో రిటర్న్ గిఫ్ట్లు పేరుతోటి ఈ చనిపోయిన కార్యక్రమాలప్పుడు కూడా ఇదివరకేమో బ్రాహ్మణార్థం బ్రాహ్మణులకి మామూలుగా కొంతమందికి గ్లాసులు చెంబులు ఇచ్చేది. ఇప్పుడు ఏంది అని అంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏదో ఒక వస్తువు ఇస్తున్నారు జ్ఞాపకార్థం. కొంతమంది పుస్తకాలు ఇస్తుంటే కొంతమంది స్టీల్ డబ్బాలో, వాటర్ బాటిల్స్, టిఫిన్ బాక్స్లో ఈ విధంగా ఇస్తున్నారు. అవి తీసుకున్నా కూడా ఏం తప్పు లేదు, ఏం దోషం లేదు. టిఫిన్ బాక్సులు కనుకైతే ఇంట్లో నైవేద్యాలకు వాడడంలో కూడా ఎట్లాంటి తప్పు లేదు. ఇప్పుడు అది వస్తువు, కొత్త వస్తువు, ఒకరి పేరు మీద దానం ఇచ్చినా కూడా అది వాడుకోవడానికి ఎట్లాంటి అభ్యంతరం లేదు. దాంతో మీకు ఏం నెగిటివిటీ రాదు. అసలు దానికి దీనికి సంబంధమే లేదు. మీరు బేసిక్గా ఎట్లాంటి అనుమానాలు లేకుండా వాటిని, ఆ వస్తువులను, ఈ దానం చావుకు పోయినప్పుడు వచ్చినటువంటి దానాలని, అంటే రిటర్న్ గిఫ్ట్లని ఇస్తున్నారు. అవి తీసుకోవడంలో ఎట్లాంటి తప్పు లేదు, వాడుకోవచ్చు, ఎట్లాంటి అనుమానం లేకుండా వాడుకోవచ్చు. మరొకటి, చనిపోయిన వారి బట్టలు. చనిపోయిన వారి బట్టలు కనుక మనం వాడుకున్నట్లయితే వారి ఆత్మ మనతోటి తోడవుతుంది, అది మనల్ని ఇబ్బంది పెడుతుంది అని కొంతమంది అపోహలో ఉన్నారు. కొంతమంది ఈ అర్థం పర్థం లేని ప్రచారాలు కూడా చేస్తున్నారు కనుక దాని గురించి కూడా క్లారిటీ ఇస్తున్నాం. అట్లాంటిది ఏమి ఉండదు. కాకపోతే ఏంటి అంటే ఆ ఫీలింగ్ మనకు వస్తుంది. ఏంటి అని అంటే ఇది మన ఆన షర్ట్ కదా అని చెప్పేసి ఆ ఫీలింగ్ మనకు వస్తుంది, గుర్తొస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో నెగిటివిటీ అయితే ఏముండదు. నెగిటివిటీ అనేది ఏముండదు. కొంతమంది జపమాలలు వాడొద్దు అంటున్నారు, కొంతమంది ఆభరణాలు వాడొద్దు అంటున్నారు. ఇప్పుడు ఆభరణాలు అని అంటే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి యొక్క బంగారం ఉందనుకోండి, 10 తులాల బంగారం పడేస్తారా? ఇవన్నీ అర్థం పర్థం లేని ఎవరు నోటుకొచ్చినట్టు వాళ్ళు యూట్యూబ్లలో వివిధ ప్రసార మాధ్యమాల్లో ప్రచారాలు చేస్తున్నారు. అవన్నీ కాదండి. బంగారమైన ఆభరణాలైనా ఏవైనా కూడా వారి గుర్తుగా వాడతారు. కొంతమంది తల్లి యొక్క పుస్తే ను రింగుగా వాడుకోవడం లేదా చైన్గా వాడుకోవడం వల్ల మా అమ్మ నా దగ్గరనే ఉన్నది అనేటువంటి ఫీలింగ్లో వాళ్ళకు సంతృప్తికరంగా ఉంటుంది. కనుక నెగిటివిటీ అన్నది ఏమీ లేదు. మన పేరెంట్స్ బ్రతుకున్నా చనిపోయినా మన మంచే కోరుతారు. మన తాతలు కానీ ఎవరైనా కూడా మంచే కోరుతారు. మనకు మన పిల్లలకు వారి ఆశీస్సులే ఉంటాయి కనుక చనిపోయిన వారి ఫోటోలు ఉంచుకోవచ్చు, చనిపోయిన వారి బట్టలు వాడుకోవచ్చు, చనిపోయిన వారి ఆభరణాలు వాడుకోవచ్చు. దానాలు విషయంలో కూడా అంతే. ఆ వస్తువులను మనము ఎట్లాంటి అనుమానం లేకుండా వాడుకోవచ్చు. మీకు ఈ విషయంలో మీకు ఏమైనా అనుమానాలు కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు మెసేజ్ ద్వారా చెప్పండి, నేను మీ అనుమానాలను నివృత్తి చేస్తాను. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.